Hi friends, good morning. ఎలా ఉన్నారు? ఈరోజు మనం కాశీ విశ్వేశ్వరుని గుడికి వెళ్తున్నాము. ఆ కాశీ విశ్వేశ్వరుని గుడికి ఎలా వెళ్ళాలి? ఇప్పుడు వచ్చేసి ఇది మనం allagadda నుంచి బయలుదేరుతున్నాము. allagadda నుంచి ఇక్కడ హైవేకి వస్తాం చూడండి. హైవేలో రైట్ సైడ్ వెళ్తే, allagadda నుంచి వస్తే మనం రైట్ సైడ్ వెళ్ళాలి. ఇప్పుడు మనం allagadda నుంచి వెళ్తున్నాం చూడండి. ఇప్పుడు ఆటో వెళ్తుంది చూడండి, రైట్ సైడ్, అటు సైడ్ మనం వెళ్ళాలి allagadda నుంచి వస్తే. లేదు నంద్యాల నుంచి వస్తే కారు వచ్చింది కదా, అటు సైడ్ నుంచి వస్తారు. అటు సైడ్ నుంచి వస్తే అలా అయినా అలా అయితే మీకు లెఫ్ట్ సైడ్ వస్తుంది. అటు సైడ్ నుంచి వస్తే మీరు లెఫ్ట్ సైడ్ లోపలికి టర్న్ అవ్వాలి. టర్న్ అయ్యి మీరు మీరు చూడండి, ఇప్పుడు ట్రాక్టర్ వస్తుంది కదా, అటు సైడ్ వెళ్ళాలి. వెళ్తే ఐదు వందల మీటర్ల దగ్గర.
రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ నుంచి మనం ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఈ దారి ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తాము. ఆ లెఫ్ట్ సైడ్ వెళ్ళి డౌన్ ఉంటుంది. కిందికి వెళ్ళిన తర్వాత అక్కడ కాసింతలా ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. చూడండి అబ్బా, ఈ వీడియో చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణము. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? Spoorthi mother home channel ఈరోజు కాసింతల అందరికీ తెలిసే ఉంటుంది. allagadda మండలము, allagadda చాలా దగ్గర నియరెస్ట్ ప్లేస్ ఇది. ఇక్కడ వచ్చేసి చాలా పుణ్యమైన ఇది పవిత్ర ప్రదేశం ఇది. చాలామంది కార్తీక పుణ్యస్నానాలు కూడా ఇక్కడ అంతా చేస్తూ ఉంటారు. ఒకసారి చూడండి, ఇది ఉత్తరం దక్షిణము పారేటువంటి ప్లేస్ ఇది. మనం ఇప్పుడు పుష్కరాలు చేస్తూ ఉన్నారు. ఆ పుష్కరాల్లో కూడా మునిగితే మనకి ఎంతో పుణ్యం వస్తుందని ప్రతి ఒక్కరు నమ్ముతుంటారు. ఇక్కడ కూడా ఉత్తరం దక్షిణం పారేటువంటి ఈ నీళ్ళల్లో మునిగితే కూడా చాలా మంది కూడా పుణ్యం వస్తుందని చెప్పి అనుకుంటుంటారు. ఒకసారి చూడండి, ఇక్కడ వాటర్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ నేను కూడా ఒకసారి చూస్తున్నాను, మనం కూడా పుణ్యం వస్తుందని చెప్పి ఇట్లా చూడండి, ఇక్కడ చాలా మంది కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ మన అయ్యప్ప స్వాములు కానీ శివమాల వేసిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు మాల వేసిన వాళ్ళు ఇక్కడ ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. మేము ఈరోజు allagadda కాశీ విశ్వేశ్వరుని క్షేత్రము చూపించాలనుకుంటున్నాం. ఒకసారి ఇదంతా కూడా చూడండి, మేము చూపిస్తాం మీకు. రండి ఒకసారి గుడి చూద్దాము. ఇది వచ్చేసి ధ్వజస్తంభం, ధ్వజస్తంభం ఇది ఒకసారి చూడండి.
తర్వాత కాశీ విశ్వేశ్వరుని గుడి కూడా ఇది మనకు. ఇక్కడికి వచ్చి ఇక్కడ స్నానాలు ఆచరించి అక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి వాళ్ళు తనకు వచ్చినటువంటి కష్టాలు చెప్పుకుంటూ తన మొక్కులు తోలుకుంటూ ఉంటారు. అది కూడా ఒకసారి మనం చూపిస్తాము చూడండి.
ఈ గుడి చరిత్ర తెలుసుకుందాం.
గుడి చరిత్ర కూడా ఒకసారి మనము ఇక్కడ ఉన్నటువంటి స్వామి వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాము. ఒకసారి గుడి చూసిన తర్వాత స్వామి వాళ్ళతో మాట్లాడదాం, రండి చూద్దాం. ఇది ఇక్కడ ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించి ఇక్కడ నుంచి వస్తారు చూడండి. కాశీ విశ్వేశ్వరుని దర్శ దర్శించుకున్నాము ఒకసారి చూడండి. కాశీ విశ్వేశ్వరుని గుడి ఇది, కాశీ చింతల అంటారు. ఈ కాశీ చింతల అనేటువంటి పేరు కూడా ఎలా వచ్చింది అనేది మన స్వామివారు కూడా చెప్తారు ఇక్కడ. తర్వాత కాశీలోకి వెళ్ళి మనము వెళ్ళలేము అంత దూరము. కాశీకి వెళ్ళాలని చాలామందికి ఉంటుంది. మనకున్నటువంటి ఈ బిజీ లైఫ్లో మనము వెళ్ళలేకపోవచ్చు కాశీకి. ఆ కాశీకి వెళ్ళలేనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించి ఇక్కడికి వచ్చి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఎవరైనా రావ రాదలుచుకుంటే రావచ్చు ఇక్కడికి. చాలా చక్కగా ఉంటుంది ప్రదేశము.
కార్తీక మాసం.
కార్తీక మాసం కాబట్టి కార్తీక స్నానం ఇక్కడ ఆచరిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఇక్కడికి వచ్చి ఎంతోమంది ఇక్కడికి వచ్చి చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి శివుణ్ణి, ఈ కాశీ విశ్వేశ్వరుణ్ణి చాలా మంది దర్శించుకుంటుంటారు. ఒకసారి చూడండి కాశీ విశ్వేశ్వరుణ్ణి, చాలా చక్కగా ఉంటుంది ఇక్కడ. కాశీ విశ్వేశ్వరుడు ఎంత చక్కగా ఉన్నారు చూడండి. పక్కన అమ్మవారు ఉన్నారు, లోపల కనపడుతుంది కదా చూడండి ఒకసారి. ఇక్కడికి రావాలి అంటే మీరు allagaddaకు వచ్చి allagadda నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఈ కాశీ కాశీ చింతలో ఉండడం జరుగుతుంది. కాశీ చింతలకు వచ్చి మీరు మీ స్నానాలు ఆచరించవచ్చు. ఇక్కడ ఉండడానికి కూడా ప్లేస్ చాలా బాగుంది, అది కూడా చూపిస్తాం ఒకసారి చూడండి. వచ్చి చాలాసేపు ఇక్కడ ప్రశాంతంగా కూర్చోవడానికి బాగుంటుంది. మనము మన ప్రశాంతత కోసము ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటాం. సాయంత్రం వెళ్ళి పార్క్లో కూర్చుంటాము, మన ప్రశాంతత కోసం ఎక్కడెక్కడో వెళ్తుంటాం. మనం ఆ ప్రశాంతత అనేది ఇక్కడ కూడా ఈ వాతావరణము, చక్కని వాతావరణము, ఈ ఇక్కడ వచ్చేటువంటి ఆ శబ్దం చూడండి వాటర్ది ఎంత బాగుందో అసలు ఆ వాటర్. తర్వాత ఇక్కడ ప్లేస్ కూడా చాలా బాగుంది. వచ్చి కూర్చొని ఇక్కడ మనం దేవుణ్ణి దర్శించుకొని తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఆ రోజంతా కూడా ఇక్కడ ఉండిపోవడం వల్ల చాలా పుణ్యం వస్తుంది మనకి.
అలాగే పూజారి గారు
మనం ఇక్కడ లోపల పూజారి గారు ఉన్నారు, అదే స్వామి ఉన్నారు. ఒకసారి ఆయనతో కూడా మనం మాట్లాడదాం ఒకసారి. ఆయన కూడా ఇక్కడ ఈ కాశీ చింతలు అనే పేరు ఎందుకు వచ్చింది, కాశీ చింతల ఎప్పుడు ఇట్లా వచ్చింది అనేది కూడా చెప్ తెలియజేస్తారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం మనము. కొంచెం బ్రేక్ తీసుకో, కొంచెం బ్రేక్ చేసుకో.
వచ్చేసి
గార్గేయ గోత్రం.
గార్గేశ్వరోద్భవస్య పేర్లు Mahesh నామధేయస్య, జనాబాయి నామధేయస్య, Pradesh నామధేయస్య, Rajesh నామధేయస్య.
Are Ravi Singh, Yamunabai, Pradeep Singh, Rajanarayana Singh. అంతే.
మీ గోత్రం చెప్పండి.
మరి
పాలాల గోత్రం,
గో స్వామి చెప్పండి.
పాలాల గోత్రం వెంకటేశ్వర రెడ్డి, నాగరత్నమ్మ, మహేశ్వర రెడ్డి.
పాలగోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య, నాగరత్న నామధేయస్య, మహేశ్వర నామధేయస్య
అంతే సార్.
మునకాల గోత్రము నాగేశ్వర రెడ్డి, అరుణ, నాతు నాగలక్ష్మమ్మ, నా తులసమ్మ వారి కుటుంబం.
సహ మునకాలగ్రోద్భవస్య నాగేశ్వర నామధేయస్య, అరుణ నామధేయస్య, నాగలక్ష్మి నామధేయస్య, నామదోషనామధేయస్య సహ కుటుంబానాం యజమానో యజమానస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్యవీర్య భయాయారోగ్య ఐశ్వర్యానాం అభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్ష చతుర్విధ ఫల పురుషార్థం శ్రీ అన్నపూర్ణసమేత కాశీ విశ్వేశ్వర సంపూర్ణ ప్రసాదసిద్ధ్యర్థం అర్చన పూజాం చ కరిష్యేవం. నిధనపతయే నమః. ఓం నిధనపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగ పాఠమంత్రం పవిత్రం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. యా ఫలనీర్యఫలపుష్పాయాశ్చ పుష్పదాస్తరవం చంద్రబాబు అతః నివేదయామి. నివేదనం సమర్పయామి. అథ నీరాజనం. తత్సర్వేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నివేదనం సమర్పయామి. ముద్రాభూం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయ ముఖే పునః శుద్ధ ఆచమనం సమర్పయామి. అథ నీరాజనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవేదాసిద్ధ్యర్థం భిక్షాం దేహి పార్వతీ మాతాయ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరాయ పురస్కరయో. అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర అర్ధకర్పూరం సమర్పయామి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
యమానం భవతి ఇదిగో ఇక్కడ చెప్దామా బయట చెప్దామా? కంటిన్యూ ఉందా?
మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పి తర్వాత వచ్చేసి మనం
గుడి చరిత్ర.
ఓం నమః శివాయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శివాయ. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా స్వామివారి యొక్క ప్రత్యేకించి అనుగ్రహం అంతా కూడా కలగాలని కోరుకుంటూ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో విశేషంగా కాసింత పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత, ఈ యొక్క వైభవం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా భక్తితో నమఃశివాయ అని స్మరణ చేసుకుంటూ ఈ యొక్క ఛానల్ అంతా కూడా, ఈ యొక్క వీడియో అంతా కూడా చూస్తూ ఉండండి. మా యొక్క పేరు శ్రీకాంత్ శర్మ. ఇక్కడ కాసింతల అనే క్షేత్రం ఎందుకు వెలిసింది మొట్టమొదటిగా అంటే, పూర్వకాలంలో భక్తులు కాశీకి పోవాలంటే చాలా దూరం ఉండేది మన ప్రాంతానికి. కావున చాలామంది వృద్ధులు కానీ చాలామంది భక్తులు కానీ అక్కడ పోవాలంటే చాలా కష్టపడేవాళ్ళు. ఒకవేళ కాశీకి పోయినారంటే వాళ్ళు తిరిగి వస్తారో లేదో కూడా తెలియదు. అటువంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బంది పడేటువంటి సమయంలో భక్తుల కోరిక మేరకు భగవంతుడు ఏడు కొండలైనా దిగుతాడని తిరువంతా చెప్తున్నారు. అలాగా మన శ్రీశైలం అంతా కూడా భక్తుల కోసము ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తున్నారు. అక్కడి నుంచి కూడా మన స్వామివారి అందరినీ అనుగ్రహిస్తున్నాడు. భక్తుడు పిలుస్తానే కైలాసం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేవాడు పరమేశ్వరుడు. కావున భక్తుల కోరిక మేరకు కాశీ నుంచి స్వామివారికి వచ్చి ఇక్కడ స్వయంభూ ఇక్కడ వెలిసారన్నమాట. అంటే మనకి ఇక్కడ వకులా నదిని ఇంతకు చూపించింటారు వాళ్ళు. వకులా నది పేరు, నది పేరు.
అక్కడ ఆ నదిలో స్వామివారు కాశీ నుంచి అలా నీళ్ళ ప్రవాహంలో కొట్టుకుని వచ్చి ఇక్కడ స్థాపనమైనారు. ఇక్కడ స్వయంభూవ్యక్తంగా వెలిసి ఉన్నారు. ఇక్కడ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి, అంటే అమ్మవారి పేరు వచ్చేసి అన్నపూర్ణాదేవి, స్వామివారి పేరు కాశీ విశ్వేశ్వర స్వామి. కాశీ నుంచి స్వామివారు ఇక్కడ రావడం జరగడం వల్ల కాశీ విశ్వేశ్వర స్వామి వారు అయినారు. ఇక్కడ అమ్మవారు విశేషంగా భక్తులందరికీ కూడా పాడి పంటలంతా కూడా బాగుండాలి, అందరికీ అన్నం లోటు లేకుండా ఉండడం కోసం అన్నపూర్ణేశ్వరి అనే అవతారంతో ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఈ ప్రకారంగా ఈ యొక్క స్వామివారి విశేషత. ఈ కాచింతల అనే పేరు ఎందుకు వచ్చిందంటే కాశీ నుంచి రావడం వల్ల కాచింతల, అందులో కాశీ పోలేం కాబట్టి ఇక్కడ ఇదే కాశీ కాబట్టి మనకి దక్షిణ కాశీగా పేరు పిలుస్తుంది. కాబట్టి ఇది కాశీ అనే దానికి కాశీ చింతల అంటే బాధలన్నీ కూడా నివృత్తి చెందేవాడు, అంటే మనం ఉన్నటువంటి బాధంతా కూడా తీర్చేవాడు పరమేశ్వరుడు. కావున దాన్ని కాచింతల అని పేరు. ఇక్కడ విశేషం ఇంకోటి ఏంటంటే కాశీలో స్వామివారి దేవాలయం ఎదురుగా గంగా నది ప్రవహిస్తుంది. అదే ప్రకారం ఇక్కడ మన మన దేవాలయం కూడా ఎదురుగా, అంటే స్వామివారికి గర్భాలయానికి ఎదురుగా దగ్గర దగ్గర ఒక పది అడుగుల లోపలే ఈ యొక్క నది అంతా కూడా మనం ప్రవాహం చేస్తుంది. ఇది ఉత్తరం నుంచి దక్షిణానికి పోతుందన్నమాట. ఈ విధంగా పోవడం వల్ల విశేషం అన్నమాట ఈ నది కూడా. అందువల్ల దీన్ని దక్షిణ కాశీగా, అంటే కాశీ నుంచి మనకు దక్షిణ పక్క ఉంది కాబట్టి దీన్ని దక్షిణ కాశీగా పిలుస్తారన్నమాట. ఆ ప్రకారంగా ఇప్పుడు కార్తీక మాసంలో విశేషమైనటువంటి భక్తులంతా వచ్చి విశేషమైన అభిషేకాలు, తర్వాత అర్చనంతా కూడా చేయడం జరుగుతుంది. కార్తీక మాసం విశేషంగా ఇక్కడ జరుగుతుంది. స్వామి మాలలు కానీ, అయ్యప్ప స్వామి మాలలు, తర్వాత శివమాలలు, ఈ విధంగా రకరకాల మాలంతా కూడా ఇక్కడ విశేషంగా వేస్తుంటారు. లక్షలాది మంది కూడా అక్కడ ఇక్కడ అన్నదానం జరుగుతుంది. కార్తీక మాసం మొదటి వారం నుంచి నాలుగు వారాలు కానీ ఐదు వారాలు కానీ విశేషంగా జరుగుతుంది సోమవారం అంతా కూడా. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని అది తొందరగా కోరికలంతా కూడా నెరవేరుతాయి. పెళ్లి కాని వాళ్ళకి తొందరగా పెళ్లి అవుతుంది, సంతానం కాని వాళ్ళకి తొందరగా సంతానం అవుతుంది, విద్య కానీ ఉద్యోగం కానీ వ్యాపారం కానీ అంతా కూడా తొందర తొందరగా జరుగుతాయన్నమాట. అందుకే ఇక్కడ భక్తులు అది తొందరగా చాలా మంది విశేష కోరిక నెరవేరి తమ యొక్క మొక్కులంతా కూడా నెరవేర్చుకోవడానికి ఇక్కడ స్వామివారి దగ్గరకు వస్తుంటారు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారందరూ కూడా స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ, అందరూ కూడా కుదిరిన సమయంలో వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. శుభం భూయాత్.
చూశారు కదా, ఇప్పుడు మన పూజారి గారు మాట్లాడేదంతా విన్నారు కదా. ఈ గుడి పక్కన వెంట సైడు సైడ్లకి అంతా చాలా బాగుంటుంది. గుడి ముందర పారేటువంటి ఈ వాటర్ కూడా ఒకసారి మేము కూడా చూపిస్తాము చూడండి. అక్కడ ముగ్గురు కూర్చొని ఉన్నారు చూశారు కదా, వాళ్ళు కూడా అలాగే దేవుని దర్శించడానికి వచ్చి కూర్చున్నారు. ఇది ఒట్టిలేరు వాగు అంటారు, ఒట్టిలేరు ఇది. ఇక్కడ వాటర్ ఎప్పుడు పారుతూ ఉంటుంది. ఇక్కడ స్నానాలు ఆచరిస్తూ ఉంటారు అందరూ, ప్రతి ఒక్కరు. అంటే
దాంట్లో స్నానం చేస్తున్నారు ఇక్కడ.
అక్కడికి వచ్చేటువంటి అయ్యప్ప స్వాములు అయితేనేమి, మాల వేసుకున్న ప్రతి ఒక్కరు.
రాళ్ళు రెండు రాళ్ళు మొలకావడం జరిగింది ఇక్కడ. మీకేమైనా కోరికలు ఉన్నా మీరు ఎప్పుడైనా ఇక్కడ రావాలనుకుంటే కూడా allagadda నుంచి రెండే రెండు కిలోమీటర్లు అండి, చాలా దగ్గర. ఇక్కడ రావడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈ ఏరియాలో ఇక్కడ ఇది చాలా ప్రథమ ప్రదేశం అనుకోండి ఇంకా. ఎందుకంటే మనమందరం కూడా కాశీ క్షేత్రం పుణ్య ప్రదేశానికి వెళ్ళాలంటే చాలా కష్టం. మన వాళ్ళు ఎవరు వెళ్ళాలన్నా కూడా అంత దూరం వెళ్ళాలంటే వెళ్ళలేము. కాబట్టి ఇక్కడ వచ్చి ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించవచ్చు. ఇక్కడ వచ్చి దేవ అయినా ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది, శివుడు అడిగి అడగండి అనే వరాలు ఇచ్చే దేవుడు అని ప్రతి ఒక్కరికి తెలుసు కదా. ఈరోజు అడిగి అడగండి అనే వరాలు ఇచ్చే దేవుని దగ్గరికి మనం వద్దాము. మీరు కూడా ప్రతి ఒక్కరు రండి, ఇక్కడికి వచ్చి దేవుని ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాము. మా స్ఫూర్తి ఈ ఛానల్ని ఫస్ట్ టైం మీరు మొదటిసారి చూస్తున్నట్టంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని ఎంతమంది షేర్ చేస్తారో అంతమంది మా అనాథాశ్రమానికి ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయాలని కోరుచున్నాం. Thank you.
Hello hello ఆగండి, మరీ వెళ్ళిపోకండి అబ్బా. చూడండి ఒకసారి వాటర్ ఎలా వస్తూ ఉన్నాయో. అమ్మా అప్పుడే వెళ్ళిపోదామనే నేను thank you చెప్పినట్టు వెళ్ళిపోదాం అనుకున్నారా? ఆహా, అట్లే అట్లే వెళ్ళిపోతారు. ఇంకా వీడియో చాలా ఉంది, ఒకసారి చూడండి, చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి ఈ కాశీ పుణ్యక్షేత్రాన్ని, కాచింతల ఈ పుణ్యక్షేత్రాన్ని మొత్తము ద చూపిస్తాము. ఇంకా ఉంది, వీడియో అయిపోలేదు. ప్రతి ఒక్కరు ఇక్కడ చూడండి ఎంత వాటర్ ఎలా వస్తూ ఉన్నాయో. చాలా పుణ్య ప్రదేశము. చాలామంది ఇక్కడికి వచ్చి చాలా రకాలుగా ఎన్నో పొందుతున్నారు. మీరు కూడా ఇక్కడికి వస్తే చాలా బాగుంటుంది. సంతానం లేనటువంటి వారు ఇక్కడికి వచ్చేసి ఈ చెట్టు చుట్టూ తిరుగుతారండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ చెట్టు చుట్టూ తిరిగితే సంతానం కలుగుతుందని ఒక నమ్మకము. సంతానం లేనటువంటి వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ పూజలు చేస్తే సంతానం కలుగుతారు. అటువంటి వారు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి పూజలు చేయగలరండి, చేయండి.
సంతానం లేని వారు ఇక్కడికి వస్తే ఇక్కడికి వచ్చి తిరిగితే సంతానం కలుగుతారంట.
ఈ కార్తీక మాసంలో ఈ కాశీ చింతల అనేటువంటి పుణ్యక్షేత్రానికి
మీరు ఎవరైనా సంతానం లేని వారు ఇక్కడికి వచ్చి
సంతానం నాగులని
ప్రతిరోజు భక్తులు వస్తూ ఉంటారండి.
సంతానం అవ్వగలుగుతారు.
అందుకే ఇప్పుడు మనం వచ్చాము.
కాబట్టి ఎవరైనా ఇక్కడికి వచ్చి దర్శించుకుంటే త్వరగా అనేది ఒక ప్రతిష్టత.
ఇక్కడికి వస్తే పూజారి కూడా అందుకే ఉన్నారు. లేరంటే ఇక్కడ పూజారి ఉదయం ఆరు నుంచి తొమ్మిది వరకే ఉంటారు. ఇప్పుడు మనము వచ్చింది పదకొండు గంటల సమయంలో వచ్చాము.
చక్కని ప్రదేశం, ఎంత బాగుంది.
అయినా కూడా పూజారి గారు ఉన్నారు అంటే భక్తులు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఇక్కడికి వచ్చి పూజలు చేస్తూ ఉంటారు ప్రజలు,
అక్కడ చెట్టు కింద ఒక అన్న కూర్చొని ఉన్నాడు చూసారా?
భక్తులు అందరూ వస్తూ ఉంటారు.
అన్న చదువుకోవడానికి వచ్చాడు. చూడండి ఎంత చక్కని ప్రదేశము, ప్రశాంతమైన వాతావరణము, ఎవరు డిస్టర్బ్ చేయరు.
ప్రశాంతంగా.
మనం allagadda నుంచి వచ్చేటువంటి దారి, రహదారి చూడండి, ఇదేనండి మనం ఎంట్రన్స్. కాశీ కాచింతలకు రావాలంటే ఇదే ఎంట్రన్స్. అక్కడ పైన దారి ఉంది కదా, వెహికల్స్ పోతున్నాయి. అక్కడ నుండి కిందికి మనకు లెఫ్ట్ సైడ్ వస్తే, లెఫ్ట్ సైడ్ డౌన్ అయితే మనకి ఇక్కడ కాసింతల అండి. రైట్.
అమ్మయ్య, ఇప్పుడు అయిపోయింది ఈ కాశీ చింతల వీడియో. Thank you, ఉంటాను, బాయ్ బాయ్.